బాలకృష్ణ నటించిన అఖండ రెండు విడుదల తేదీపై ఉత్కంఠ కొనసాగుతోంది. డిసెంబర్ ఐదున వాయిదా పడిన ఈ చిత్రం డిసెంబర్ పన్నెండున రావచ్చని వార్తలు. ఈ నేపథ్యంలో అఖండ రెండు ప్రభావంతో యాంకర్ సుమ కొడుకు మోగ్లీతో పాటు ఈషా వంటి చిన్న సినిమాలు వాయిదా పడుతున్నాయి. నందమూరి బాలకృష్ణ అఖండ రెండు రిలీజ్ తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ మూవీ రిలీజ్ డేట్ కోసం అభిమానులం ఆసక్తి ఎదురుచూస్తున్నారు. డిసెంబర్ ఐదున విడుదల కావాల్సిన ఈ చిత్రం కొన్ని గంటల ముందే వాయిదా పడటం అందరికీ షాకిచ్చింది. ప్రస్తుతం కొత్త రిలీజ్ కోసం మేకర్స్ చర్చలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో అఖండ రెండు రిలీజ్ డేట్పై రకరకాల వార్తలు వస్తున్నాయి. మొదట క్రిస్మస్ కానుగా మూవీ విడుదలయ్యే అవకాశం ఉందన్నారు. ఆల్రెడీ రిలీజ్ రెడీ అయిన సినిమాని అన్ని రోజులు వాయిదా వేయడం కరెక్ట్ కాదని మూవీ టీం భావిస్తోంది. సినిమాని డిసెంబర్ పన్నెండు ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు మూవీ టీం ప్లాన్ చేస్తుంది. ఈ రోజు దీనిపై అధికారిక ప్రకటన కూడా రానుంది. అయితే డిసెంబర్ పన్నెండునే రిలీజ్ డేట్ ఫిక్స్ అయినట్టు ఇండస్ట్రీ వర్గాల నుంచి గట్టి సమాచారం. అయితే అదే రోజు దాదాపు పదహారు చిన్న సినిమాలు విడుదల కాబోతున్నాయి. అందులో యాంకర్ సుమ కొడుకు నటిస్తున్న Mowgli, horror thriller movie Eesha, Paisawala వంటి పలు చిన్న సినిమాలు విడుదల కాబోతున్నాయి. అన్నట్టుగానే అఖండ రెండు అదే తేదీకి వస్తే ఈ చిత్రాలు తప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నాయట. ఇప్పటికే మోగ్లీ మూవీ వాయిదా పడినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈషా కూడా వాయిదా పడబోతుంది. అఖండ డిసెంబర్ రెండు పన్నెండునే వస్తే తమ సినిమా వాయిదా వేసుకునేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ మూవీ కొత్త రిలీజ్ డేట్ని డిసెంబర్ ఇరవై ఐదుగా అనుకుంటున్నట్టు తెలుస్తోంది. వీటన్నింటికి ఈ రోజుతో క్లారిటీ రానుంది. అఖండ రెండు రిలీజ్ డేట్ ప్రకటిస్తే ఈ సినిమా వాయిదా పడుతాయా, అదే డేట్ వస్తాయా అన్నది తేలిపోతుంది. మరి అప్పటి వరకు మూవీ లవర్స్ వెయిట్ చేయాల్సిందే. కాగా ప్రీమియర్స్ టికెట్స్ చేతిలో పట్టుకుని రిలీజ్ డేట్ కోసం చూస్తున్న ఫ్యాన్స్కి మూవీ టీం ఊహించని షాకిచ్చింది. మరికొద్ది సేపట్లో ప్రీమియర్స్ పడుతాయనగా మూవీ వాయిదా పడిందని ప్రకటిస్తూ ట్విస్ట్ ఇచ్చింది. దీనిపై అభిమానులం తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అగ్ర హీరో సినిమా వాయిదా పడటమేంటని ఒక్కసారిగా అందరూ సందేహంలో పడ్డారు. ఫైనాన్షియల్ రీజన్స్ కారణంగా మూవీని వాయిదా వేసినట్టు తేలింది. ప్రస్తుతం ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు మూవీ ప్రయత్నాలు చేస్తుంది. ఈ విషయానికి మూవీ పెద్దలు కూడా అఖండ రెండు రిలీజ్ కోసం తమవంతు సపోర్టు చేస్తున్నారు. దీనిపై ఫైనాన్స్ సంస్థతో చర్చలు జరుగుతున్నాయి. అంతా ఓకే అయితే అఖండ డిసెంబర్ రెండు పన్నెండున వచ్చేందుకు ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి ఫ్యాన్స్ అంతా సిద్ధమవ్వండి. డిసెంబర్ పన్నెండున థియేటర్లలో తాండవం చేసేందుకు రెడీగా ఉండండి అని అంటున్నారు. అఖండ రెండు కొత్త రిలీజ్ డేట్ స్పష్టత రాగానే చిన్న సినిమాల విడుదల తేదీలపై పూర్తి క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు ప్రేక్షకులు, సినీ ప్రియులు ఈ సస్పెన్స్తో వేచి చూడక తప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.